ఏమే ఆండాలు, ఇయాల నాకు కోడిగుడ్డట్టు తినాలనుందే, నీ చేతులతోని ఏసియ్యరాదే.
హా, ఏత్త గాని పిట్టెలు జాగ్రత్త అయ్యా, గద్ద తిరగబట్టే పైనుంచి సూత్తుండు జరా, నేను పోయి వేసుకొత్త గాని. ఏం బిడ్డ, మంచిగుర్రా అందరూ? ఇయాల మీ పెదనాయనకు కోడిగుడ్డట్టు తినాలనుందట. ఈ పెద్దమ్మ ఎట్లేస్తుందో చూపిత్తా పాండి మీకు. ఏం కావాలంటే అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు, కారం, పసుపు, కోడిగుడ్డు, కొత్తిమీర, పచ్చికాయ, ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ, పచ్చికాయ, కొత్తిమీరను సన్నగా ఇట్లా కోసుకొని పెట్టుకోవాలి. పొయ్యి ముట్టించుకొని బాండి పెట్టి ఏడి కానియ్యాలి బాండి. ఏడయ్యేలోపు మనము అట్టుకు కలుపుకుందాం పాండి. కోసి పెట్టుకున్న పచ్చికాయ, కొత్తిమీర, ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు, కారం, పసుపు వేసి మంచిగా కలుపుకోవాలన్నట్టు. గుడ్డు ఇప్పుడే కొట్టి పోయొద్దు బిడ్డ, ఉండలు ఉండలు కడతాయి అంతా. ఇగో గిట్ల అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా వస్తుంది అట్ట అనేది. ఇగో గిట్ల కలుపుకోవాలి. ఇది కలుపుకునే వాళ్ళకు నూనె పోద్దాం పాండి బాండిలో, అది కూడా ఏడైతుంటుంది. ఇక నూనె పోసినాక కోడిగుడ్డు వలగొట్టుకొని వేసుకోవాలి అన్నట్టు. ఆ గిన్నెల వేసుకొని మంచిగా కలపాలి. ఎంత మంచిగా అంటే ఇగో గింత మంచిగా కలపాలి అన్నట్టు. ఇక కలుపుకున్నాక ఏడైన బాండీలా అట్టు పోసుకోవాలి అన్నట్టు. అట్టు నిదానంగా పోసుకోవాలి బిడ్డ, ఆగమాగం చేస్తే ముఖం మీద జిల్లుతుంది నూనె. ఇట్లా నిదానంగా పోసుకున్నాక మూత బోర్లిచ్చుకోవాలి. ఇట్లా బోర్లిచ్చుకుంటే మంచిగా కాలుతుంది అట్టు, లేదంటే అడుగంటుతుంది కానీ అట్టు కాలదు బిడ్డ, గందుకొరకు. ఇగో గిట్ల కాలినాక తిర్ల మరలు వేసుకోవాలి అట్టుని. ఇక తిర్ల మరలు వేసినాక మూత పెట్టాల్సిన అవసరం లేదన్నట్టు. చూడండి బిడ్డ, ఎంత మంచిగా కాలిందో అట్టు. గది సంగతి, అందుకోసం అని మూతేస్తారు అన్నట్టు. ఇంకో అట్టుకు మళ్ళా జరంతా నూనె పోసి ముందు పాలు ఎట్లా వేసినామో ఇప్పుడు కూడా గట్ల వేసి మూత పెట్టాలి అన్నట్టు. ఇక ఇది కూడా మంచిగా కాలుతుంది. చూడండి మీరే ఎంత ముద్దుగా కాలుతుందో. ఇక దీన్ని కూడా తిర్ల మరలు వేయాలన్నట్టు. ఇక మీ పెదనాయనకు ఈ కోడిగుడ్డు అట్లు అంటే బాగా ఇష్టం, వారంలా ఒకసారైనా చేయమంటాడు. ఇక పాండి, ఈ అట్లు తీసుకుపోయి మీ పెదనాయనకి ఇద్దాము, ఆయనకు తొక్కు కూడా ఉండాలి బిడ్డ. ఇగోయే కోడిగుడ్డట్టు, తిని చెప్పు ఎట్లుంది ఏందని.
ఏమే ఆండాలు, తొక్కేసినావు కానీ పక్క పొంటి ఉల్లిగడ్డలు వేయలేవేందే? తినబుద్ధి అవుతాదే నాకు ఉల్లిగడ్డలు లేకపోతే.
ఏందయ్యా, వెనకటికి నీ అసవంటిదే పాపమని పళ్ళెం నిండా అంబలి పోతే గండ్లకు కారం ఇయ్యలేదని కచీరుకి ఎక్కిందట. గట్లుంది సంగతి. అడిగిండు కదా అని కోడిగుడ్డట్టు గంత కమ్మగా అన్ని చేసుకొస్తే నీకు ఉల్లిగడ్డలు తక్కువైనాయి. గండ్ల బగ్గేసిన, ఏరుకొని తిను ఇక కమ్మగా.
సరే తీయే, కోపం తెచ్చుకోకు. ఇక మీరు గంట కొట్టండల్లా మా ఆండాలు నవ్వుతుంది.